హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇరవై ఒకటి నుండి అరవై ఏళ్ల మహిళలకు సీఎం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందజేస్తూ గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల వయసు గల మహిళలకు నెలవారీ పదిహేను వందల భృతిని అందించే ఆర్థిక సహాయక పథకాన్ని శుక్రవారం ప్రకటించారు. ఆర్థిక శాఖను కలిగి ఉన్న పవార్ అసెంబ్లీలో తన బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడుతూ అక్టోబర్లో జరగనున్న రాష్ట్ర ఎన్నికలకు నాలుగు నెలల ముందు జూలై నుండి జూలై నుండి ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బహిన్ యోజన పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఈ పథకానికి వార్షిక బడ్జెట్లో నలభై ఆరు వేల కోట్లు కేటాయిస్తున్నట్లు తెలిపారు. మరో సంక్షేమ పథకాన్ని ప్రకటించిన ఆర్థిక మంత్రి ముఖ్యమంత్రి అన్నపూర్ణ యోజన కింద అర్హులైన ఐదుగురు కుటుంబానికి ప్రతి సంవత్సరం మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా లభిస్తాయని చెప్పారు. చూశారు కంటే మొత్తం మీదుగా మహారాష్ట్ర ప్రభుత్వం మహిళలకు శుభవార్త అయితే చెప్పింది. ఏదైతే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా నెలకొచ్చేసి పదిహేను వందల రూపాయలు ఆర్థిక భృతినైతే ఇస్తామని చెప్పారు. అలాగనే ఎవరైతే కుటుంబంలో ఐదుగురు సభ్యులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి వచ్చేసి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని కీలక ప్రకటన అయితే విడుదల చేసింది మహారాష్ట్ర ప్రభుత్వం. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.